Team India కు కొత్త జెర్సీ స్పాన్సర్ వచ్చేసింది. అపోలో టైర్స్ భారత క్రికెట్ జట్టుకు కొత్త జెర్సీ స్పాన్సర్ హక్కులను దక్కించుకుంది. రెండు వేల ఇరవై ఏడు వరకు అపోలో టైర్స్ భారత జట్టుకు జెర్సీ స్పాన్సర్ గా వ్యవహరించనుంది. అంతకుముందు fantasy sports company Dream Eleven Team India కు జెర్సీ స్పాన్సర్ గా వ్యవహరించింది. అయితే ఇటీవల ఆన్లైన్ గేమింగ్ బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందడంతో తమ ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. రెండు వేల ఇరవై మూడు డ్రీమ్ లెవెన్ మూడేళ్ల కాలానికి మూడు వందల యాభై ఎనిమిది కోట్లతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆ ఒప్పంద కాల వ్యవధిలో టీమిండియా నూట ముప్పై మ్యాచ్లు ఆడింది. ఈ మ్యాచ్లు అన్నింటికి కూడా అపోలో టైర్స్ జెర్సీ స్పాన్సర్ గా వ్యవహరించనుంది. ఈ క్రమంలో ఒక్కొక్క మ్యాచ్ కి బీసీసీఐకి అపోలో టైర్స్ నాలుగు కోట్ల ఐదు లక్షలు చెల్లించనుంది. గతంలో ఉన్న డ్రీమ్ లెవెన్ సంస్థ ఒక్కొక్క మ్యాచ్ కి నాలుగు కోట్లు ఇచ్చేది. ఇప్పుడు డ్రీమ్ లెవెన్ వైదొలగడంతో ప్రస్తుత భారత జట్టు జెర్సీ స్పాన్సర్ లేకుండానే ఆసియా కప్ లో ఆడుతుంది. వచ్చే నెలలో వెస్టిండీస్ తో జరిగే రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ నుంచి అపోలో టైర్స్ జెర్సీ స్పాన్సర్ గా ఉండనుంది. కాగా ప్రస్తుతం జరుగుతున్న ఆసియా కప్ తర్వాత టీమిండియా వెస్టిండీస్ తో టెస్టు సిరీస్ ఆడనుంది. ఆ తర్వాత భారత్ ఆస్ట్రేలియాతో వన్డే, టీ ట్వంటీ సిరీస్లు ఆడనుంది.